సంజయ్ ఫాదర్ చనిపోవడంతో పనాజీలో మెడిసిన్ చేసిన సంజయ్ క్యాన్సర్ రీసెర్చ్లో ప్రొఫెసర్తో పాటు అసోసియేట్ అయ్యాడు.
స్టెల్లా, వేసుకో.
ఫేజ్ వన్, ఫేజ్ టూతో పాటు ఫేజ్ త్రీ ట్రయల్స్ కూడా సక్సెస్ అవ్వడంతో క్యాన్సర్ ట్యాబ్లెట్ని మార్కెట్లోకి రిలీజ్ చేయడానికి సెమినార్ కండక్ట్ చేశాం.
సంజయ్, పద వెళ్దాం. Let's go.
Professor, సెమినార్కి నేను వెళ్తున్నా, మీరు రావట్లేదు. Your job is done.
Cancer pill formula invent చేసింది నేను, నువ్వెలా వెళ్తావు? రెడిక్యులస్. ఇంకా పనాజీ మెడికల్ కాలేజ్ మూర్ఖుడివే. మీ నాన్న చనిపోగానే ల్యాబ్లో జాయిన్ అయితే మీ నాన్న ఆశయం ఫుల్ఫిల్ చేయడానికి అనుకున్నాను. But I was wrong.
Professor professor can I call you pro? Bro, మీరంతా మ్యాచ్ అవ్వట్లేదురా, మెంటల్లీ ఎవాల్వ్ అవ్వలేదు. Giving birth is one thing, being father is another thing. నా మానాన్ని నేను I was inventing my beautiful piece of art, నా డ్రగ్. దానివల్ల కొంతమంది చనిపోవడం, అది ఫెయిల్ అవ్వడం, డబ్బెలారా డబ్బెలారా అనుకునే టైంలో మా నాన్న పోయాడు. మా నాన్న పోయాడన్న న్యూస్తో నాకేం తెలిసిందో తెలుసా? You and my dad are inventing cure for cancer, this cancer pill.
ఈ క్యాన్సర్ ఫార్ములా తయారు చేయాలనేది మీ నాన్నకు నాకు ఇరవై ఏళ్ల కలరా. Finally we have a cure for cancer.
Congrats, congrats to you. You made a cure for cancer, but I need cure for everything, that's money. Mind తెరిచి ఆలోచించేంత మెంటల్ కెపాసిటీ నీకు లేదు. నా థియరీ నీకు ఎక్స్ప్లెయిన్ చేసేంత టైం నాకు లేదు.
Leave me, you buggers.
Money కోసం క్యాన్సర్ పిల్ని మార్కెట్లోకి తీసుకెళ్లడానికి సంజయ్కున్న ఒకే ఒక్క live example Stella. Seminar success అవడంతో ధనుంజయ్ పదివేల కోట్లు ఇన్వెస్ట్ చేశాడు. ఆ హ్యాపీనెస్లో ఉన్న సంజయ్కి
సంజయ్, మనం స్టెల్లా మీద ట్రై చేసిన మెడిసిన్ ఇంకో పాప మీద ట్రై చేస్తే వర్కౌట్ కాలేదు సంజయ్. బ్యాడ్ లక్ ఏంటంటే షీస్ డెడ్. క్యాన్సర్ పిల్ పనిచేయట్లేదు సంజయ్.
Congrats, congrats to you. ఆ పిల్ అందరి మీద పనిచేయదురా ఫూల్.
ప్రొఫెసర్, పాప చనిపోయింది ప్రొఫెసర్. ప్రొఫెసర్, పాప చనిపోయింది professor. I'm feeling so heavy professor. I think this is guilt. Yeah, this is guilt. Professor, ఆ పిల్, ఆ ఫార్ములా, ఆ పదివేల కోట్లు కూడా మీరే తీసేసుకోండి ప్రొఫెసర్. ఎందుకంటే మీరే దీనికి కర్త, కర్మ, క్రియ, నా గురువు ప్రొఫెసర్ మీరు. మీరే తీసేసుకోండి, కానీ ఫార్ములా చెప్పండి ప్రొఫెసర్, చెప్పండి professor.
A drama queen, I'm not your father. నువ్వు నన్ను చంపినా నేను నీకు ఫార్ములా చెప్పను. అది ఒక బ్లడ్ గ్రూప్కి చెందిన వాళ్ళ మీదే టెస్ట్ చేశాను, వర్క్ అయింది. యూనివర్సల్గా వర్క్ అవ్వాలని ఫార్ములా కనిపెట్టే. పిల్ రెడీ చేసే లోపు నీ నక్కు బుద్ధి బయటపడింది. You are worse than any cancer.
Worse than cancer, but you can cure me professor. You can do it. Formula చెప్పు ప్రొఫెసర్.
చెప్పను, చెప్పనంటే చెప్పను.
డాక్టర్,
ఎస్ సంజయ్.
ఈ ఫార్ములా పనిచేయలేదని ఈ రూమ్లో ఉన్న వాళ్ళకి తప్ప మీరు ఎవరికైనా చెప్పారా?
లేదు సంజయ్, నాకు తప్ప ఎవరికి తెలీదు.
గుర్తు తెచ్చుకోండి, ఎవరికైనా చెప్పినట్టు గుర్తొస్తుందా మీకు?
లేదు సంజయ్, నేను ఎవరికి చెప్పలేదు. అసలు మన ఫార్ములా ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదు అని ప్రొఫెసర్ ఫైల్స్ అన్ని తిరిగేసి చూశాను. Then I understood Sanjay, ఆ కాంబినేషన్తో చేసిన పిల్ స్టెల్లా మీద పనిచేసినట్టుగా నేను ట్రై చేసిన అమ్మాయి మీద పనిచేయలేదు. ప్రొఫెసర్ థీసిస్ చెక్ చేసి
డాక్టర్, నిజంగా గుర్తు తెచ్చుకోండి, ఈ రూమ్లో ఉన్న వాళ్ళకి తప్ప ఎవరికి చెప్పలేదు కదా?
ట్రస్ట్ మీ సంజయ్, చెప్పలేదు.
You are so honest doctor.
Microbiology, pharmaceutics, drug design. I have excelled in have worked and best scientist in pharma industry. నేనే చేసుకుంటా.
సంజయ్ తన ఓన్ రీసెర్చ్ స్టార్ట్ చేశాడు. బట్ ఆ పిల్ తీసుకున్న ప్రతి పేషెంట్ చనిపోతూనే ఉన్నారు.
Innocent people are dying. You can't do it. You can't do it. People are dying.
ఎన్ని కాంబినేషన్స్ ట్రై చేసినా క్యాన్సర్ పిల్ ఫార్ములా వర్క్ అవడం లేదని సంజయ్కి అర్థమైంది.
Change your attitude. I have my plan. Bro, professor, you know your most inhuman. నీ వల్ల మనుషులు చచ్చిపోతున్నారా అంటే కొంచెం కూడా గిల్ట్
నీకు లేని గిల్ట్ నాకెందుకురా?
అంటే నీకెవ్వరు చచ్చిపోయినా పర్లేదా?
ఏం పర్లేదు. I don't care.
అంటే నీకెవ్వరు చచ్చిపోయినా పర్లేదా?
I don't care who dies. Okay? నన్ను చంపినా చెప్పను.
రే రే సంజయ్, గీత, అది నా కూతుర్రా. You bloody sadistic.
Un, dos, tres. లెగ్గో లే.
Ray, you bloody cheat traitor. Sanjay, Sanjay, నువ్వు మంచోడివి, నా కొడుకుతో సమానం. తనేం చేయకు, తనేం చేయకు ప్లీజ్,
నేను ఎంత మంచోన్నో చూసినావా? Your daughter, your daughter is alive. బతికే ఉంది కదా, చూసావా నేను ఎంత మంచోనో?
ప్లీజ్.
ఫార్ములా చెప్పు, ఫార్ములా చెప్పు, నీ కూతురు నేను చేయను.
డాడీ, నువ్వు చెప్పకు డాడీ. డాడీ, వీడు ఏం చేసినా నువ్వు ఫార్ములా చెప్పకు.
ఫార్ములా చెప్పకపోతే ఫార్ములా చెప్పకపోతే ఫార్ములా చెప్పకపోతే నీ కూతురు చంపేస్తా, నీ కూతురు చంపేస్తా.
డాడీ, నువ్వు ఫార్ములా డాడీ, డాడీ, నువ్వు ఫార్ములా చెప్పకు.
చెప్పు త్వరగా చెప్పు. Shut up. ఏయ్, shut up. ఏయ్, shut up. చెప్పు. Love professor. Professor, professor, ఇప్పుడు నవ్వండి, ఇప్పుడు నవ్వండి, నవ్వండి, నవ్వండి ప్రొఫెసర్, నవ్వండి ప్రొఫెసర్, నవ్వండి.
ప్రొఫెసర్,